yadadri bhongir జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆర్యవైశ్య భవనంలో సంఘం అధ్యక్షులు అయిత వెంకటేష్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు సెంట్రల్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వైశ్య కార్పొరేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మనమందరం రుణపడి ఉండాలని కోరారు. ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని వైశ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ తెలంగాణ రాష్ట్ర ధార్మిక పరిషత్ చైర్మన్ డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి, వైశ్య సంఘం సభ్యులు సముద్రాల సత్యం, గంపకృష్ణ, బజ్జూరి రవి, కస్తూరి వెంకటేష్, సముద్రాల రవి, ప్రొద్దుటూరు రమేష్, సముద్రాల వెంకటేష్, సముద్రాల శ్రీనివాస్, కౌన్సిలర్ సమంతరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ ఆకవరం మోహన్ రావు, సందుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజు కాంగ్రెస్ పార్టీ చేరి ఆలయ ప్రచార మతసారథిగా వచ్చినందుకు అభినందనలు, శుభాకాంక్షలు. వారికి ఆ రాజరాజేశ్వర స్వామి ఎల్లవేళ దీవించి నెరవేరాలని కోరుకుంటున్నాం. జై వాసు, జై హింద్.
మన గౌరవ ముఖ్య అతిథి గారు ఈ మధ్య కాలంలోనే శ్రీరామనవమి రోజు నాడు వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. వారు రాష్ట్రమంతటా పర్యటిస్తూ మన దగ్గరికి కూడా మన వైశ్యుల్లో ఉన్న సమస్యలను గుర్తించి, మన సమస్యలను మరీ గుర్తించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియ సమస్యల గురించి పోరాడతారని చెప్పి.
వ్యాపారంగా యూటిలైజ్ చేసుకొని సర్వీస్ చేస్తున్నారు. ఎవరైనా వస్తే చందాలు ఇస్తున్నారు, అందరికన్నా ఎక్కువ చందాలు ఇస్తున్నారు. కానీ వేరే తీసుకుని మీరే ఎక్కువ కొంచెం మన వాసవి బంధు సంఘం చేసి ఇంకా కొంచెం జనంలోకి వెళ్ళి జనంలో మోటివేట్ చేసుకొని మీరు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే మీరు రాజకీయంగా ఎదిగితే మాకు కూడా తోడుంటుంది కాబట్టి ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను.
కార్నర్ మీటింగ్ ఉంది,
Morning meeting, road show.
Corner meeting.
Parliament.
పెద్దలందరికీ, ప్రముఖులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా
మన దాంట్లో కూడా పేద వైశ్యులు ఉంటారు. అన్ని కులాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలలో ఎట్లుంటారో మన దాంట్లో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులల్లో పేద వైశ్యులు ఉన్నారు. గుమాస్తాగిరి చేసుకుంటా ఇడ్లీ బండ్లు అమ్ముకుంటా నెలకు 10-20 వేల రూపాయలు సంపాదించడమే పెద్ద గొప్ప అవుతుంది. అందరూ అనుకుంటారు ఆర్యవైశ్యులు అనగానే కోమట్లేంద్ర కోటీశ్వరులు అనుకుంటారు. కానీ మన దాంట్లో కూడా దాదాపు 60-70% బిడ్డల పెళ్లిళ్ళు చేయలేని ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన 100 రోజుల్లోనే ఇవాళ ఏర్పాటు చేయడమే కాకుండా ఒక చైర్పర్సన్ కూడా నియమించడం జరిగింది. అది కాకుండా త్వరలోనే మనకు ఒక 500 కోట్ల రూపాయలతోటి ఫండ్ కూడా ఇస్తే మన దాంట్లో కూడా చిన్న చిన్న కిరాణా షాపులు నడవనోళ్లకు కనీసం ఇంకేదైనా ఆల్టర్నేటివ్ షాప్ పెట్టుకోవడానికి 5 లక్షలు 10 లక్షలు సబ్సిడీ ద్వారా ఇంట్రెస్ట్ లేకుండా కూడా మనకు అవకాశం ఉంటుంది తీసుకోవడానికి. అదేవిధంగా మన పిల్లలు కూడా కాబట్టి ఒక 20 లక్షల రూపాయలు కాలేజీల ఫీజు కట్టడానికి కూడా ఇలా గవర్నమెంట్ మనకు సబ్సిడీ ద్వారా డబ్బులు ఇస్తుంది. తర్వాత రీపేమెంట్ కూడా మనం అక్కడి నుంచి ఇలా కిరణాలను 1,00,000 మెజార్టీకి తగ్గకుండా మీరందరూ కూడా గెలిపించి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. రేవంత్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ గా ఉంటాడు, పొద్దున్న లేస్తే జనం ఉంటాడు. ఎందుకంటే ఒక చిన్నతనంలోనే ఆయన ఎంపీ అయితే పార్లమెంట్ లో కూడా మన తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడతారు. మన తెలంగాణ రాష్ట్రానికి రోడ్లు కానీ, మెట్రో రైలు కానీ, అవసరమైతే బుల్లెట్ రైలు కానీ పోటీ ఇలా మనకి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపించుకుందాం. 17 సీట్లలో 14 సీట్లు తగ్గకుండా మనకు అందరం కూడా వైశ్య జాతి తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో 25 లక్షల మంది వైశ్యులు ఉన్నాం. మన ఒక కిరాణా షాపు సావుకారు చెప్పిండంటే ఒక 100 ఓట్లు పడతాయి. ఇక్కడ మీరు ఉన్నారు 100 మందే కావచ్చు, కానీ 100 ఓట్లు అంటే ఇలా 10,000 ఓట్లతో సమానం వైశ్యులు అంటే మీకు తెలుసు. ఎందుకంటే తులమో పొలమో అప్పో ఇచ్చినా సప్పో ఇచ్చినా ఏది చేసినా కానీ మన వయసులో ముందుంటాం. ఇలా గుడి కట్టినా బడి కట్టినా ఏది చేసినా కానీ వయసును చేయలేని అమెరికా వరకు కూడా గుడి కట్టినంటే వయసులో చెయ్యి కంపల్సరీ ఉండాల్సిందే. అది ఇలా సత్రాలు కావచ్చు, ఏది కావచ్చు, ఏదైనా కానీ మనం ముందుంటాం. కాబట్టి ఇటువంటి అందరితో సంబంధాలు ఉండేదే వైశ్యుడు అని చెప్పుకొని గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తమ్ముడు సంతోష్ అందరూ కలిసి ఇప్పటి వరకు షార్ట్ టైంలోనే మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు. మనం అందరం కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళం కానీ వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకొచ్చి రైస్ మిల్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఇలా మెడికల్ షాపులు ఉన్నాయి, మన కిరాణా షాపులు ఉన్నాయి. మన దగ్గర చెప్తే ఒక 100 ఓట్లు పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చెప్పి మనము చేయి గుర్తుకు ఓటేసినట్టు సామల కిరణ్ కుమార్ రెడ్డిని మనం గెలిపిద్దాం. 1,00,000 ఓట్ల దగ్గర కూడా భువనగిరి కాన్స్టిట్యున్సీలో రేపు ఏదైనా పనులున్నా హైదరాబాద్ లో నాగోలోనే ఉంటా, మీరు పక్కనే మీకు తెలుసు. 24/7 ఎల్ల వేళలా ఏ ఆపద వచ్చినా కానీ నేను ప్రభుత్వం.